Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త 20వ అధ్యాయము 26వ వచనము. మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరునో వాడు మీ పరిచారకుడై ఉండవలెను. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, మీలో ప్రముఖుడు కావాలని ఇష్టం ఉన్నవాడు మీకు దాసుడై ఉండాలి అని ప్రభువు సెలవిస్తున్నాడు. అవును, ఎవరైతే గొప్పవారుగా ఉండాలని ఇష్టపడతారో అట్టివాడు సేవకుడుగా ఉండాలి. ఆ రీతిగానే ప్రభువు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుట కొరకు వచ్చెనని ఆయన చెప్పుచున్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 3వ వచనము ప్రకారముగా, మీకు అప్పగింపబడిన వారిపైన ప్రభువునైనట్లుండక మందకు మాదిరులుగా ఉండుడి. అవును, మనకు అప్పగింపబడిన వారిపైన అధికారులుగా ఉండక వారికి మాదిరిగా ఉండాలి అని భక్తుడు సెలవిస్తున్నాడు. కనుక ప్రియులారా, మనలో ఎవడు ప్రముఖుడుగా ఉండాలని ఇష్టపడతాడో అట్టివాడు అందరికీ సేవకుడుగా ఉండాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయనుగాక. ఆమేన్.